Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 20వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఈరోజు దిగుమతి విషయానికి వస్తే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే భారీగా అయితే పెరగటం అయితే జరిగింది. 82,000 చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది. దిగుమతి అయితే పెరగటం అయితే జరిగింది. నెక్స్ట్ మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇక్కడ 30 కేజీల బాక్సు అలాగే 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే నిన్న మీద పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. 1-2 మండీలకు ఇంచుమించుగా నిన్నటి మాదిరి వచ్చినప్పటికీ మిగతా మండలకైతే టమోటా దిగుమతి తక్కువ రావడం జరిగింది. ఇంకా ఓవరాల్గా చూసినట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు టమోటా దిగుమతి అయితే తక్కువ రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషను. నెక్స్ట్ వేలంపాటలు స్టార్ట్ అయినప్పుడు ధరల ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.